హాయ్ అండి, ప్రైజ్ the lord. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. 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 యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించే కుమారుండు కన్య గర్భమందున. యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించే కుమారుండు కన్య గర్భమందున. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. మీకా ప్రవచనము నేడు రుజువాయే, ఇజ్రాయెల్ నేలడివాడు జన్మించే బెత్లెహేమున. మీకా ప్రవచనము నేడు రుజువాయే, ఇజ్రాయెల్ నేలడివాడు జన్మించే బెత్లెహేమున. ఆనందమే మా సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఆనందమే మా సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. యేసు పుట్టే ఇలలో. తండ్రి వాగ్దానం నేడు నెరవేరే, దేవుని బహుమానం శ్రీ యేసుని జన్మము. తండ్రి వాగ్దానం నేడు నెరవేరే, దేవుని బహుమానం శ్రీ యేసుని జన్మము. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టే ఇలలో. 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 Praise God. Thank you.